Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక. ఉదయిస్తున్న రంగాలు, ఉవ్వెత్తున ఉద్యోగాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ప్రపంచం మారుతోంది, అవసరాలు మారుతున్నాయి, దానికి అనుగుణంగా మానవ వనరులు కావాలి. కాలంతో పోటీ పడుతున్న సాంకేతిక విప్లవం ప్రపంచవ్యాప్తంగా కొలువుల దశ దిశలను నిర్దేశిస్తోంది అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద కాలంతో పాటు మారుతున్న ఉద్యోగ రంగాలు కూడా అంటూ వార్త వేసుకొని వచ్చింది. ప్రపంచం మారుతోంది, ఉద్యోగాలు మారుతున్నాయి, రంగాలు మారుతున్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో ఉద్యోగ రంగంలో పెను మార్పులు రావడం ఖాయం. ఒకవైపు భయం, మరొక వైపు భరోసా. ఒక తలుపు మూస్తే మరో తలుపు తెరుచుకుంటోంది. టెక్నాలజీ నుంచి పునరుత్పాదకత వరకు, అగ్రిటెక్ నుంచి ఆరోగ్యం వరకు పలు రంగాలు రేపటి ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాదులుగా నిలిచే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తం మీద ప్రపంచం మారుతుంది, ఉద్యోగ రంగాలు మారుతున్నాయి. మొత్తానికి ఒక తలుపు తీస్తే ఇంకో తలుపు మూసినట్టుగా అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద టెక్నాలజీ నుంచి పునరుత్పాదకత వరకు, అగ్రిటెక్ నుంచి ఆరోగ్యం వరకు అన్ని మారుతున్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆ దారుల్లో నడిస్తే కొలువులకు కొదువ ఉండదు అంటున్నాయి. NASSCOM, McKinsey, World Economic Forum లాంటి ప్రఖ్యాత సంస్థలు మరికొద్ది రోజుల్లో కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న వేళ 2025లో టాప్ 10 ఉద్యోగ రంగాలలో చూద్దామా అంటూ వార్త వేసుకొని వచ్చింది 13వ పేజీలోని వార్త. మొత్తానికైతే కొత్త కొత్త టెక్నాలజీలు వస్తున్నాయి, అన్ని రంగాలు మార్పులు మారుతున్నాయి చకచక. మొత్తం మీద 25వ సంవత్సరంలో కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఏ ఏ రంగాలలో ఉన్నాయో అంటూ 13వ పేజీలోని వార్త ఉన్నది మొత్తం క్లియర్ గా. ఫీజులకు కళ్లెం పడైన ప్రైవేటు బడులు, కళాశాలల్లో ఇష్టారాజ్యంగా వసూళ్లు, విపరీతమైన వసూళ్లు. ఇష్టారాజ్యం కాదు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు. ఒక ప్రైవేట్ స్కూల్లో వసతులు కూడా సరిగా ఉండవు. కూర్చోవడానికి కొన్ని స్కూల్స్ లో అయితే ఆ బెంచ్లు కూడా, అక్కడ ఉండే వాతావరణం కూడా సరిగా ఉండదు. కానీ ఫీజులు మాత్రం బాదుడు వాళ్ళు వాళ్ళ ఇష్టారీతిన వసూలు చేస్తున్నాయి ప్రైవేట్ సంస్థలు.
నియంత్రణ చర్యలు చేపడతామన్న మంత్రివర్గ ఉపసంఘం. మొత్తం మీద వాళ్ళపైన దృష్టి పెట్టాల్సిందే. ప్రైవేట్ స్కూళ్లకు అనుమతులు, వాటి అనుమతులను కూడా అవసరమైతే రద్దు చేయాల్సిందే. ఇంకా మొదలవ్వని కార్యాచరణ. ఇంకా వీటిపైన నెక్స్ట్ విద్యా సంవత్సరానికి మొత్తం మీద ప్రైవేట్ స్కూల్స్ లో కానీ ప్రైవేట్ కాలేజీల్లో కానీ మొత్తం ఏదైతే ఆ స్కూల్ కి కావాల్సిన అర్హతలు ఏవైతే ఉంటాయో కనీస బాత్రూమ్ టాయిలెట్ కూడా కరెక్ట్ గా ఉండవు. ఇలాంటి స్కూళ్ళని వెంటనే రద్దు చేయాలి అంటూ తెలంగాణ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద పిల్లల తల్లిదండ్రుల నుంచి జలగ పిక్క తిన్నట్టు ఫీజుల పేర్ల మీద వేల కోట్ల రూపాయలు ఫీజులు దండుకుంటున్నారు యాజమాన్యాలు. ప్రైవేటు పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో ఫీజులను నిర్ణయించడం, నియంత్రించడంపై కమిటీని నియమించే విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది అంటూ శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు. రాష్ట్రంలో బీటెక్ అంటే కొన్ని ప్రైవేటు పాఠశాలల్లో ఎల్కేజీ ఫీజు అధికంగా ఉంది. ఈ భారంతో తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. నియంత్రణ లేకపోతే ఎలా, మంత్రి సీతక్క ఆవేదన అంటూ వార్త వేసుకుని వచ్చింది. సీతక్క గారు ఆ తర్వాత శ్రీధర్ బాబు గారు ఇద్దరు కలిసి ఈ విద్యాశాఖ పైన ఆకునూరి మురళి గారు ఉన్నారు. మొత్తం మీద ఈ విద్యాశాఖలో ఏవైతే మార్పులు చేర్పులు చేయాలనుకుంటారో ఆకునూరి మురళి సార్ గారు 100కు 100% చేస్తారని నమ్మకం ఉంది. 5వ పేజీలోని వార్త ఇది. దీక్ష దక్షుడికి అశ్రునివాళ్ళు. మన్మోహన్ సింగ్ పార్థివ దేహానికి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని పుష్పాంజలి. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ కూడా నేటి ఉదయం 11:45 నిగంబోధ్ ఘాట్లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. మాజీ ప్రధానికి సీఎంలు రేవంత్, చంద్రబాబు, స్టాలిన్, అతీషి నివాళులు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మొత్తానికైతే ఈరోజు 11:45 నిగంబోధ్ ఘాట్లో అంత్యక్రియలు జరుగుతాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పార్థివ దేహం వద్ద పుష్పగుచ్చం ఉంచి నివాళులు అర్పిస్తున్న ప్రధాని మోదీ. చిత్రంలో అమిత్ షా, సోనియా, రాహుల్ నివాళులు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద దేశం ఒక దార్శనికుడిని కోల్పోయిందని చెప్పుకోవచ్చు. ఒక ఆర్థికవేత్త, ఇండియా మొత్తం ఎకానమిక్ లో కుప్పగూలే సమయంలో ఆయన మన్మోహన్ సింగ్ గారు మన దేశానికి ఆర్థిక వ్యవస్థని గాడిపెట్టిన నాయకుడు. మాటలు తక్కువ చేతలు ఎక్కువ అనిపించుకున్న నాయకుడు ఎవరన్నా ఉన్నారా అంటే దేశంలో మన్మోహన్ సింగ్ గారే అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆయన మాట్లాడితే ప్రజలు ఎదురు చూసేవాళ్ళు ఏం మాట్లాడతారు అని. అంటే పని ఎక్కువ మాటలు తక్కువ అనే పేరుని సంపాదించుకున్నారు మన్మోహన్ సింగ్ గారు. మొత్తం మీద మన దేశానికి ఎన్నో సేవలు అందించినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఈరోజు 11:45 ఆయన నిగంబోధ్ ఘట్లో ఆయనకు అంత్యక్రియలు జరుగుతాయి. మొత్తానికైతే దేశం, మన భారతదేశం ఒక గొప్ప నాయకుణ్ణి కోల్పోయింది అంటూ వార్త. వర్షాకాలంలోగా బ్యారేజ్ కు మరమ్మతులు లేనట్లేనా? కాళేశ్వరంలో ఇంకా పూర్తి కాని ఇన్వెస్టిగేషన్, ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ నివేదికకు మరింత సమయం అంటూ రెండవ పేజీలోని వార్త. మొత్తానికైతే కాళేశ్వరంలో ఇంకా మరమ్మతులు కూడా కంప్లీట్ కాలేదు, ఏదో అరాకొరగానే నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం మీద కాళేశ్వరం ప్రాజెక్టు అదొకటి పనికిరాని ప్రాజెక్టు. అది తయారు చేసినా దానికి ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా మళ్ళా సముద్ర పాలే అది అంటూ నిపుణులు అనుకుంటున్నారు. తెలంగాణ ప్రజలు కూడా అదే అంటున్నారు. మొత్తానికైతే ఆ కాళేశ్వరంలో పెట్టే డబ్బులు వేరే దేనికైనా పెట్టుకోవచ్చు అంటూ ఆ కాళేశ్వరం కొలికచ్చుడు తక్కువ, కొలిక్కి రావాలంటే చాలా కష్టం. ఒక రిపేర్ చేస్తుంటే ఇంకో రిపేర్ కొత్తగా మొదలవుతుంది. అంటే ఇక్కడ ఇది పూర్తి చేసేలోగా ఇంకో కొత్త సమస్య పుట్టుకొస్తున్నది. కాబట్టి దానికి మరమ్మతులు చేసుడు, ఆ సముద్ర పాలే మళ్ళా డబ్బులేసుడు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం, అనుమతులు లేకుండా ఏకపక్ష చెల్లింపులు, రాజకీయ కక్ష సాధింపు ఆరోపణ అర్ధరహితం. ఫార్ములా రేస్ కేసు కొట్టివేయాలని కేటీఆర్ పిటిషన్ ను తిరస్కరించండి, హైకోర్టులో ఏసీబీ కౌంటరు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తానికైతే అందులో నేను ఏం తప్పు చేయలేదు, నాకు సంబంధం లేదు, నేను ఇంకా ప్రభుత్వానికి 4 రూపాయలు తగ్గించడానికే నేను అట్లా చేసిన అంటూ కేటీఆర్ గారు చెప్పుకొచ్చారు. మొత్తం ఏది ఏమైనా కానీ ఏసీబీ పూర్తి స్థాయిలో విచారణ చేస్తే మొత్తం కేసు ఏందో అర్థమవుతుంది. మొత్తానికైతే దీనికి కేటీఆర్ తొలుతనేమో చేస్తే చేయండి, 4 రోజులు జైల్లో కూర్చుంటా, యోగా చేస్తా, తెలంగాణ మొత్తం పాదయాత్ర చేస్తా అనేటోడు మళ్ళా ఈ కేసుని ఆపండి, 31 వరకు నాకు ఎలాంటి అరెస్టులు అనేటివి చేయొద్దు, ఇది ఫాల్ట్ కేసు, ఈ కేసుని ఆపండి అంటూ మళ్ళా కేటీఆర్ చెప్పుకొని వస్తున్నాడు. మొత్తం మీద కుడిదిల పడ్డ ఎలక లెక్క కేటీఆర్ పరిస్థితి అయింది. విధానపరమైన అంశాలను చూసుకోవాల్సింది అధికారులే, మంత్రిగా అది నా బాధ్యత కాదు. అప్రతిష్ట పాలు చేయడానికే కేసు ఈ ఫార్ములా ఈ రేసుపై హైకోర్టు రిప్లే, అఫిడవిట్లో కేటీఆర్.
కేటీఆర్ పిటిషన్ పై విచారణ 31న, అరెస్టు చేయరాదన్న ఉత్తర్వులను అప్పటి వరకు పొడిగించిన హైకోర్టు. మొత్తం మీద కేటీఆర్కి అర్థమైపోయింది ఏంటంటే, నన్ను ఎట్లాగో వీళ్ళు అరెస్ట్ చేస్తారు, అది చేయనీయకుండా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు ఏది ఏం చేసినా గానీ చిట్ట చివరికి నిన్ను అరెస్ట్ చేయడం మాత్రం ఖాయం అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద 10 ఏళ్ళు మీరు ఏం చెప్పినా మీరు ఏం చేసినా మొత్తం మీద 10 ఏళ్ళు మీదే రాజ్యం నడిచింది, ఇప్పుడు కూడా నడుస్తుంది అంటే కుదరదు. దేంట్లో దేంట్లో అవకతవకలు చేసిర్రో మీరు మొత్తం మీద బయటకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఇట్లనే బయటకు వస్తాయి. మీరు మొత్తం మీద రాజుల్లాగా నియంతల్లాగా 10 ఏళ్ళు పాలించారు కాబట్టి ఎడా పెడా ఏది పడితే అది జీవోలు ఇవ్వడం, ప్రతి జీవోకు అర్ధరాత్రి కానీ ఏ రాత్రి అయినా కానీ జీవోలను రిలీజ్ చేసుకుంటూ నిష్టపూర్వకంగా చేసిర్రు అంటూ కొందరు మేధావులు, ఆ తర్వాత తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద కేటీఆర్ విచారణకు సహకరించాల్సిందే. ఒకవేళ నువ్వు తప్పు చేయకపోతే బయటకు వస్తావు, ఒకవేళ తప్పు చేస్తే ఖచ్చితంగా కటకటాల పాలవుతావు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. ఇది రెండో పేజీలోని వార్త. ఇది వరుసగా 2 ఏళ్లు 10 లక్షల వలసేతర వీసాలు, అమెరికా కన్సులెంట్ సరికొత్త రికార్డులు. అమెరికాకు అత్యధికంగా అంతర్జాతీయ విద్యార్థులను పంపించే దేశంగా భారత్ అంటూ 5వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద వలస వీసాలు వరుసగా 2 ఏళ్లలో 10 లక్షల వలస వీసాలు, అత్యధికంగా ఎక్కువగా విద్యార్థులను పంపే దేశం ఏదేనంటే భారతదేశంగా, పంపించే దేశంగా భారత్ అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద నిజంగా చెప్పాలంటే మన దేశం నుంచి 29 రాష్ట్రాల నుంచి అత్యధికంగా అమెరికాకు వెళ్ళే, అంటే చదువుకోవడానికి వెళ్ళే వారిలో ఎక్కువ శాతం భారతీయులే అంటూ వార్త ఇచ్చింది. మొత్తం మీద 10 లక్షల వలసేతర వీసాలు, మొత్తం ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి చదువు పేరు మీద కానీ, ఉద్యోగాల పేరు మీద కానీ, అక్కడ వ్యాపారాల పేరు మీద కానీ వలసలు ఎక్కువగా వెళ్తున్నారు భారతదేశం నుంచి అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక్కడ కృష్ణా జలాల్లో సమన్యాయం కావాలి, వీలైనంత త్వరగా కేటాయింపులు పూర్తి చేయాలి, ఆంధ్రప్రదేశ్ చేసే ప్రయత్నాలన్నీ తీర్పులో జాప్యం కోసమే, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కు తెలంగాణ నివేదిక అంటూ 14వ పేజీలోని వార్త. మొత్తం మీద కృష్ణా జలాల్లో సమన్యాయం కావాలి అంటూ తెలంగాణ అడుగుతున్నది. ఆంధ్రప్రదేశ్ వాటా తర్వాత తెలంగాణ వాటా మాకు సమన్యాయం కావాలని తెలంగాణ అడుగుతున్నది అంటూ వార్త వేసుకొని వచ్చింది. 14వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కు తెలంగాణ నివేదిక ఇచ్చింది. మాకింత వాటా, మాకింత రావాలి, ఇంత లెక్క మాకు రావాలి, మా వాటా మాకు కావాలి అంటూ. వాతావరణ మార్పులు మానవ తప్పిదాలతోనే విపత్తులు. భూగోళం మరింత వేడెక్కితే మానవ సంక్షోభాలు. వ్యవసాయం కుదేలై తగ్గుతున్న ఆహార ఉత్పత్తి. 2024లో అదనంగా 41 రోజుల అత్యధిక ఉష్ణోగ్రతలు. కార్బన ఉద్గారాలను తగ్గించకుంటే ప్రమాదం. Climate central world weather attribution సంస్థ నివేదికల్లో వెల్లడి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద వాతావరణ మార్పులు మానవ తప్పిదాలతోనే విపత్తులు అంటూ వార్త వేసుకుని వచ్చింది. మొత్తం మీద భూమి వేడెక్కింది. మొన్ననే మనము చూసినాం, తెలంగాణ రాష్ట్రంలో సమ్మక్క సారక్క గద్దెలు అక్కడ భూమి కంపించింది. అంటే మొత్తం మీద మానవ తప్పిదాలతోనే భూమి వేడెక్కుతున్నది అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఎల్నినో కన్నా వచ్చింది ఇక్కడ. ఈ ఏడాది చోటు చేసుకున్న 26 తీవ్ర తీవ్ర విపత్తులతో 3700 మంది చనిపోగా 1,00,000 మంది నిరాశ్రయులయ్యారు. అలాగే క్లైమేట్ సెంట్రల్ సూచికలకు దగ్గరగా వచ్చిన మరో 119 ఘటనల్లో వేల మంది చనిపోయి ఉంటారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ఈ యొక్క కాలుష్యం అంటే నీటి కాలుష్యం కానీ, ఆ తర్వాత వెదర్ కాలుష్యం కానీ, ఆ తర్వాత భూమిలో వ్యర్థాల కాలుష్యం కానీ, మొత్తం మీద భూగోళాన్ని మొత్తం మనము వేడెక్కిస్తున్నాము. అంటే మానవుల తప్పిదాలతోనే విపత్తులు వస్తున్నాయి అంటూ వార్త తీసుకుని వచ్చింది. మొత్తానికైతే ఈ కలుషితం కానీ, ఆ తర్వాత భూమి వేడెక్కడం కానీ, భూమి కంపించడం కానీ ఇలాంటివి రకరకాలవి వస్తున్నాయి. మొత్తం మీద వాతావరణ మార్పులతోనే, ఆ తర్వాత మానవ తప్పిదాలతోనే ఇవి వస్తున్నాయి అంటూ వార్త తీసుకొని వచ్చింది రెండవ పేజీలోని వార్త. మొత్తం మీద పొగ కాలుష్యం కానీ, వాటర్ కాలుష్యం కానీ, తర్వాత వ్యర్థాల కాలుష్యం కానీ, మొత్తం మీద ఇదంతా భూమిని కాలుష్య రహితంగా చేస్తున్నది. కెమికల్ల నుంచి అంటే ఫ్యాక్టరీల నుంచి వ్యర్థ పదార్థాలు కెమికల్ ఫ్యాక్టరీల ద్వారా పొగ కానీ వాటర్ కానీ ఇలాంటి వాటితోనే మొత్తం మీద మానవాళికి అంటే భూమికి ముప్పుగా, పెనుముప్పుగా భూమికి మొత్తం మీద మానవ తప్పిదాలతోనే విపత్తులు వస్తున్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.